సూపర్ స్టార్ రజనీకాంత్ ను ధనుష్ దర్శకత్వం వహించనున్నారు. ప్రాజెక్టు చర్చలు జరుగుతున్నాయి. త్వరలో అధికారిక ప్రకటన రానుంది. ఈ టాపిక్ గురించి పూర్తి వివరాలు చూద్దాం. ధనుష్ సూపర్ స్టార్ రజనీకాంత్ ను దర్శకత్వం వహించే అవకాశం ఉంది. ఈ ప్రాజెక్టు చర్చలు ప్రస్తుతం జరుగుతున్నాయి. ధనుష్ గతంలో దర్శకత్వంలో సక్సెస్ సాధించారు. ఇప్పుడు తన మామయ్య రజనీకాంత్ ను డైరెక్ట్ చేయడం ఆసక్తికరం. ఈ కాంబినేషన్ tollywood లో సంచలనం రేపనుంది. ప్రాజెక్టు గురించి అధికారిక అనౌన్స్మెంట్ త్వరలో రానుంది. మొత్తానికి ధనుష్ నటనతో పాటు దర్శకత్వంలోనూ రాణిస్తున్నారు. రజనీకాంత్ ఇటీవలి చిత్రాలు బ్లాక్ బాస్టర్ సక్సెస్ అయ్యాయి. ఈ మామ అల్లుళ్ల కలయిక ఫ్యాన్స్ ను ఆకట్టుకుంది. చిత్రకథ, ఇతర వివరాలు ఇంకా రహస్యంగా ఉన్నాయి. ఇండస్ట్రీ వర్గాల్లో ఈ వార్త హాట్ టాపిక్ గా మారింది. ధనుష్ రజనీ కాంబో మరో మాస్టర్ పీస్ ఇవ్వనుంది. పుష్ప సినిమా రీ రిలీజ్ ఆలోచనను అల్లు అర్జున్, సుకుమార్ తిరస్కరించారు. బాహుబలి రీ రిలీజ్ విజయం స్ఫూర్తిగా ఫ్యాన్స్ ప్రతిపాదన చేశారు. కానీ పుష్ప మేకర్స్ మాత్రం గట్టి షాకే ఇచ్చారు. అప్డేట్స్ ఏంటో చూద్దాం. బాహుబలి సినిమా రీ రిలీజ్ తో యాభై కోట్లకు పైగా వసూళ్లు సాధించిన విషయం తెలిసిందే. ఈ విజయం చూసి పుష్ప ఫ్యాన్స్ పుష్ప వన్, పుష్ప టూలను ఎడిట్ చేసి స్పెషల్ వెర్షన్ గా రీ రిలీజ్ చేయాలని ప్లాన్ చేశారు. ఈ ప్రతిపాదనను అల్లు అర్జున్, దర్శకుడు సుకుమార్లకు తెలిపారు. అయితే ఇద్దరూ మర్యాదపూర్వకంగా తిరస్కరించారు. ప్రధాన కారణం పుష్ప టూ గతేడాది విడుదల కావడం. తాజా చిత్రాన్ని వెంటనే మళ్లీ థియేటర్లలో పెట్టడం సరికాదని వారు భావించారు. బాహుబలి పదేళ్ల పాత చిత్రం కావడంతో క్రేజ్ ఉంది. అందుకే అక్కడ విజయం సాధ్యమైంది. సుకుమార్ ప్రస్తుతం రామ్ చరణ్ సినిమాలో బిజీగా ఉన్నారు. ఆ ప్రాజెక్టు పూర్తయ్యాకే పుష్ప త్రీపై దృష్టి పెట్టనున్నారు. అల్లు అర్జున్ కూడా అట్లీ సినిమా ముగించిన తర్వాతే పుష్ప ఫ్రాంచైజ్ కి వస్తారు. మొత్తం మీద పుష్ప రీ రిలీజ్ ఇప్పట్లో లేదు. కానీ పుష్ప త్రీ కోసం బన్నీ సుకుమార్ కాంబినేషన్ మళ్లీ కలవడం ఫ్యాన్స్ ను ఉత్సాహపరుస్తుంది.
వచ్చిండాయి ఫీలింగ్స్, వచ్చిండాయి ఫీలింగ్స్, వచ్చి వచ్చి చంపేస్తుంటాయి.
అఖండ టూ సినిమా నుంచి రెండో పాట జాజికాయ జాజికాయ విడుదలకు సిద్ధమవుతోంది. ఇది బాలకృష్ణ సంయుక్త రొమాంటిక్ డాన్స్ నెంబర్. మొదటి సింగిల్ మిక్స్డ్ రెస్పాన్స్ తర్వాత ఈ సింగిల్ పై ఆసక్తి పెరిగింది. అప్డేట్స్ ఏంటో చూద్దాం. నందమూరి బాలకృష్ణ హీరోగా నటిస్తున్న అఖండ టూ పై అభిమానుల్లో భారీ అంచనాలు నెలకొన్నాయి. మొదటి భాగం బ్లాక్ బాస్టర్ కావడంతో సీక్వెల్ పై మరింత హైప్ ఏర్పడింది. దర్శకుడు బోయపాటి శ్రీను మళ్లీ ఈ కాంబినేషన్ ను హ్యాండిల్ చేయడం ప్రత్యేక క్రేజ్ తెచ్చింది. సినిమా ప్రమోషన్స్ దూసుకుపోతున్నాయి. ఇప్పటికే టీజర్, ఫస్ట్ సింగిల్ విడుదలయ్యాయి. ఇప్పుడు రెండో పాట జాజికాయ జాజికాయను రిలీజ్ చేయనున్నారు. ఇది యంగ్ బాలయ్య లుక్ లో బాలకృష్ణ, హీరోయిన్ సంయుక్త కలిసి చేసిన రొమాంటిక్ డాన్స్ నెంబర్. మొదటి సింగిల్ కు మిక్స్డ్ రెస్పాన్స్ రావడంతో ఈ పాటపై ప్రేక్షకుల ఆసక్తి మరింత పెరిగింది. అఖండ టూ ప్రమోషనల్ యాక్టివిటీస్ ఈసారి భారీ స్థాయిలో సాగుతున్నాయి. బాలకృష్ణ ఫ్యాన్స్ ఈ సీక్వెల్ కోసం ఎంతో ఆతృతగా ఎదురుచూస్తున్నారు.
ఖండ ఖండ ఖండిత దండయోగ మండిత చండబాహు రుండమాల చండిత.